పంటలతో పెరుగుతాయి ఆశలు. కానీ ఒక కీటకం వలన ఆ ఆశలన్నీ పతనమవుతాయి. ఇది కేవలం పంటలే కాదు, రైతు కుటుంబ భవిష్యత్తు కూడాను. ప్రతిక్షణం ఆలస్యం పంటను నాశనం చేయడానికి చాలిపోతుంది. ఈ పోరాటానికి ఒక శక్తివంతమైన సహాయకుడు హిండ్‌ఫ్లై. ప్రకృతి శక్తితో పంటలకు రక్షణను అందించండి. మిర్చి, ప్రత్తి మరియు అన్ని పంటలలో వచ్చు తెల్లదోమ, పచ్చదోమ, తామరపురుగు, నల్లి మరియు జీడ పేనుబంక వంటి అన్ని రకాల రసం పీల్చు పురుగులను నివారిస్తుంది. మీ భవిష్యత్తును కూడా రక్షిస్తున్నారు. హిండ్‌ఫ్లై ఇది కేవలం ఒక ఉత్పత్తి కాదు, ఇది రైతు విశ్వాసం.
ఎకరాకి 250 ml చాలు.
ఇప్పుడే ఆర్డర్ చెయ్యండి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో అన్ని ప్రదేశాలకు డెలివరీ చేయబడును.
హిందుస్థాన్ మన బంగారు భూమి కోసం, బాగుకోరే మనసున్న రైతు కోసం.
ఇవే కాకుండా అన్ని రకాల పంటలకు మందులు లభిస్తాయి.